Hi, hello, welcome to Mahalakshmi Lifestyle Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి మన స్పెషల్ recipe చూసేద్దామా? అదే మామిడికాయ చిత్రాన్నం అండి. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. అది కూడా సమ్మర్లో కాకుండా మనం ఒక 6 నెలల పాటు దాచుకుని తినొచ్చండి. అంతే సూపర్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం రండి. నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నాను, ఒక కడాయి. దానిలోకి ఒక 2 to 3 table spoon అంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక 4 మీడియం సైజ్ మామిడికాయ నుంచి చేస్తున్నాను కాబట్టి ఇంత మెజర్మెంట్ సరిపోతుంది. ఆయిల్ అంతా హీటెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు అనేది వేసుకోవాలి. ఆవాలన్నీ హీటెక్కిన తర్వాత వేరుశనగలు, అలాగే కందిపప్పు, మినప్పప్పు ఒక్కొక్క టేబుల్ స్పూన్ అనేది తీసుకున్నాను. కొంచెం వేరుశనగలు అనేది కొంచెం ఎక్కువనే తీసుకోండి, చాలా క్రంచీగా ఉంటుంది కదా. మా ఇంట్లో కూడా అంతే, వేరుశనగలు కొంచెం ఎక్కువనే యూస్ చేస్తామనొచ్చు తాలింపులోకి. చూడండి, ఇదంతా వేసేసి కనీసం మీడియం ఫ్లేమ్లో ఒక 1 మినిట్ అయినా దీన్ని ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా తయారవ్వాలి, గోల్డెన్ కలర్ రావాలండి. మనం వేసిన కందిపప్పు కానీ మినప్పప్పు కానీ అవన్నీ బాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా మీరు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకునే ముందే మనము అన్నీ ప్రిపేర్గా ఉంచుకోవాలండి. మనం కట్ చేసుకొని పెట్టుకునే ఆనియన్స్ కానీ, తర్వాత మామిడికాయ తురుము కానీ అవన్నీ క్లీన్ నీట్గా పెట్టుకుంటే ఫటాఫట్గా మనం చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్కైనా లేదా బ్రేక్ఫాస్ట్కైనా సూపర్గా ఉంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కల్లాగా దీనిలోకి యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ప్రాసెస్లోనే మీరు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. నా దగ్గర కరివేపాకు లేదు కాబట్టి నేను యాడ్ చేసుకోవట్లేదు. ఆనియన్ కొంచెం పింకిష్ కలర్ అవుతుంది అన్నప్పుడు ఇక్కడ కారానికి తగినంత పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలండి. కారం మా ఇంట్లో ఎక్కువనే తింటాం కాబట్టి ఒక 10 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఎందుకంటే మామిడికాయ పులుపుని బట్టి మనం ఉప్పు అయినా కారం అయినా మరి మనం వేసుకోవాలి, మీకే తెలిసిపోతుందండి. సో అందుకే నేను ఒక 10 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. బాగా ఇవి రెండు బాగా వేగిన తర్వాతనే మనము మామిడికాయ అనేది తురుముకొని యాడ్ చేసుకోవాలి. మీకు పైన తొక్కంతా తీసి తురుముకోవాలండి. మీకు తొక్కు తురుముకోవడానికి చాలా కష్టంగా ఉంటే మిక్సీ జార్లో చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఒక 2 సారి పల్పిచ్చేస్తే ఇలా బాగా బాగా మనం ఎలా తురుముకుంటామో అలాగే అయిపోతుంది. మనము తురిమేటప్పుడు చాలా కసివిసిగా అనిపిస్తుంది, చాలా కష్టంగా ఉంటుంది కదా. కానీ ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి మిక్సీ జార్లో యాడ్ చేసేసి రివర్స్ బటన్ మీరు ఒక 2 సెకండ్స్ ఫ్లిప్ చేస్తే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా అది తురిమేలాగానే కనిపిస్తుంది. అలా టెక్స్చర్ కూడా అలాగే ఉంటుందండి. ఫటాఫట్గా ఒక 2 సెకండ్స్లో రెడీ అయిపోతుంది కదా. నేను ఒక 4 మీడియం సైజులో ఉన్న మామిడికాయని తీసేసుకున్నానండి. చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి మనము ఉప్పైనా కారమైనా ఆ పులుపుకి తగినంత మనం వేసుకుంటే మామిడికాయ అన్నం చాలా కమ్మగా ఉంటుందండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఇది కాకుండా దీన్ని ఒక 6 మంత్స్ వరకు మీరు రెఫ్రిజిరేటర్లో పెట్టేస్తే మంచిగా ఒక 6 నెలల పాటు నిలువ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కడ కూడా మనం వేరుశనగలు అనేది మెత్త మెత్తగా అయ్యేటట్టు అవి ఏమీ కాకుండా చాలా క్రిస్పీగానే ఉంటుంది. మనం సమ్మర్ సీజన్ అయిపోయిన తర్వాత ఇలా మామిడికాయ పులిహోర మనం తినడానికి అవ్వదు కదా. సో ఇలా పేస్ట్ చేసుకొని ఇలా రెడీగా పెట్టుకుంటే ఎప్పుడు కావాలో అప్పుడు అన్నంలోకి కలుపుకొని ఫటాఫట్గా మనము బ్రేక్ఫాస్ట్ అయినా అలాగే లంచ్ బాక్స్కైనా మీరు కట్టేసి పంపించచ్చు. చూడండి, ఇలా ఒక అర టీ స్పూన్ అంతా నేను ఇక్కడ పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నానండి. కావాలంటే మీరు హాఫ్ టీ స్పూన్ అయినా మీరు యాడ్ చేసుకోవచ్చు. కానీ లైట్గా ఉంటేనే మా వాళ్ళకి నచ్చుతుంది కాబట్టి కొంచెం అంటే కొంచెమే నేను ఇక్కడ పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంత ఉప్పు కూడా నేను యాడ్ చేసుకుంటున్నానండి. నేను అన్నంలోకి ఉప్పు వేసుకొని వండేటట్టు అయితే మీరు చూసి యాడ్ చేసుకోండి. నేను అన్నంలోకి వండేటప్పుడు ఉప్పేసి నేను వండుకోను, వితౌట్ నేను ఉప్పు వేసేకొనే వండుకుంటాను కాబట్టి టేస్ట్కి తగినంత నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మీరు దీన్ని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టేసి లాస్ట్లో మీరు కొత్తిమీర చల్లుకుంటే మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుందండి. మీరెవరైనా 6 మంత్స్ వరకు దాచిపెట్టుకోవాలి అనుకుంటే మీరు ఇప్పుడే దాచిపెట్టుకోవాలండి. కొత్తిమీర వేయకుండా ముందే మీరు తీసేసి పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. కొత్తిమీర వేసేస్తే ఏమవుతుందంటే బూజు వచ్చేస్తుంది. మీరు ఎప్పుడు అంటే మీరు కలుపుకుంటారో అప్పుడు కొంచెం చిన్న చిన్నగా కట్ చేసిన కొత్తిమీరని యాడ్ చేసుకొని మీరు కలుపుకొని పెట్టుకోవచ్చండి బ్రేక్ఫాస్ట్కి. అందుకోసమే నేను ఇక్కడ మొత్తం ఒక గుప్పెడ అంతా కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసి వెంటనే స్టవ్ని ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే ఆ వేడికి కొత్తిమీర అనేది మెత్తబడుతుంది కాబట్టి మళ్ళీ మనం వేయాల్సిన అవసరం లేదు. సో నేను ఇప్పుడు ఎంత కావాలో అంత తీసి పెట్టుకుని ఇంకా మిగతా అన్నానికి మిగతా గ్రేవీకి నేను అన్నం అనేది కలుపుకుంటానండి. చాలా ఫటాఫట్గా అయిపోతుంది. మనం ఏమి అసలు కొత్తిమీరే తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్, ఇవి మూడే కట్ చేయాల్సింది. మామిడికాయ తురుముకోవాలంటే నేను అప్పుడే మనం టిప్ అనేది చెప్పాను కదా, ఆ టిప్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, నేను కొంచెం తీసి పెట్టుకొని ఇంకొంచెం మనకి అన్నాన్ని కలుపుకుంటాను. అన్నాన్ని ఫుల్ మొత్తం ఆరిపోవాలండి. ఆరిపోయిన తర్వాతనే మనం ఈ ప్రాసెస్ అనేది చేస్తే అన్నం అనేది చాలా పొడి పొడిగా ఉంటుంది, చాలా మెత్తగా సాఫ్ట్గా చాలా మంచి టెక్స్చర్ అనేది ఇస్తుందండి. ఖచ్చితంగా ఇలాంటి మామిడికాయ పులిహోరని మీరు మీ ఇంట్లో చేసుకొని తినండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. టేస్టీగా అనిపిస్తే ఖచ్చితంగా నా వీడియోని కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అని నేను భావిస్తున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ప్లీజ్. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ నాకు ఎంతో స్ఫూర్తి అలాగే ప్రోత్సాహం ఇస్తుందండి. ప్లీజ్ తప్పకుండా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. చూడండి, ఆల్మోస్ట్ ఇలా మొత్తం కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపండి, చాలా మెత్తగా ఉంటుంది కదా రైస్ కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం ఎప్పుడూ రెగ్యులర్గా నిమ్మకాయ పులిహోర కానీ, అలాగే టమాటో పండు, అలాగే చింతపండు వేసుకొని మనం పులిహోర అనేది చేసుకుంటూ ఉంటాం కదా. కానీ సమ్మర్ స్పెషల్గా ఇలా మామిడికాయ పులిహోరని మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని ఎంజాయ్ చేయండి. ఓన్లీ సమ్మర్లో కాకుండా ఇంకా 6 మంత్స్ వరకు మీరు దీన్ని ఎంజాయ్ చేసుకోవచ్చు. నేను చేసే టిప్స్ని మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీరు కూడా ఒక 6 మంత్స్ వరకు దీన్ని ఎంజాయ్ చేయొచ్చండి. recipe ఫటాఫట్గా లంచ్ బాక్స్కైనా అలాగే బ్రేక్ఫాస్ట్కైనా సూపర్గా ఉంటుంది. చూడండి, నేను లంచ్ బాక్స్కేసి కడుతున్నాను. మీరు అంతే మీ పిల్లలకైనా మీ వారికైనా ఖచ్చితంగా ఇలాంటి recipe ని చేసి వాళ్ళ టిఫిన్ బాక్స్కైనా లేదా లంచ్ బాక్స్కైనా లేదా బ్రేక్ఫాస్ట్కైనా ఇలా ఫటాఫట్గా అయ్యే టేస్ట్ recipe ని వాళ్ళ కోసం మీరు కూడా చేసి పెట్టండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ప్లీజ్ ప్లీజ్ తప్పకుండా మర్చిపోకుండా మా వీడియోకి కమెంట్ చేసి చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో దొరుకుతాను ఫ్రెండ్స్. అప్పటి వరకు టేక్ కేర్ అండ్ బాయ్.